హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి Chengicherla. ఇక్కడ మనకైతే వరుసగా ఇండ్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి, వంద గజాల నుంచి వన్ థర్టీ త్రీ వరకు. ఇక్కడ డైమెన్షన్ వచ్చేసి పద్దెనిమిది యాభై వంద గజాలు, వన్ థర్టీ త్రీ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ. అలాగే మనకు వన్ ట్వంటీ టూ కూడా ఉంది, ట్రిపుల్ వన్ కూడా ఉంది. లాస్ట్ బిట్ వచ్చేసి సిక్స్టీ టూ స్క్వేర్ యార్డ్స్. ఇది Chengicherla లొకేషన్లో ఉంటుంది. ఇప్పుడు ప్రీ బుకింగ్ ఇది. ఇప్పుడు బుక్ చేసుకుంటే మీకు ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్లో అయితే హౌస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు తక్కువ ప్రైస్లో మనకైతే దొరుకుతుంది బుకింగ్లో కాబట్టి మంచి ప్రైస్లో అయితే మనం హౌస్ బుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా కూడా కట్టిస్తారు. ఏదైతే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు ఇంటి ముందు వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. మనకు ఇక్కడ ఈస్ట్లో అండ్ వెస్ట్లో అయితే ఇండ్లు అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మన నెంబర్కి అయితే కాల్ చేయండి.